అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మనకు మరొక దినం అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించుట కొరకాయి కొన్ని నిమిషాలు మన శ్రద్ధగా ధ్యానిస్తాము, సత్యాన్ని తెలుసుకుందాము, సత్యాన్ని అనేకులు చెప్దాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందామా? ప్రియ తండ్రి, నీకు వందములు స్తోత్రాలు. సాయంకాల ధ్యానంలో మీ దాసుని అభిషేకించి మీ దగ్గర మాటలు దయచేయండి. వినేవారందరికీ క్షమాభివృద్ధి కలుగు చేయండి. అంధకార శక్తులు మీ నామపేట బంధిస్తూ కొన్ని నిమిషాలు మాతో ముచ్చటించమని ప్రార్థన చేస్తూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి, మనము పరమగీతము ఒకటి అధ్యాయం మూడవ వచనం చదువుతుంటున్నాం. నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది, నీ పోరు పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానం, కన్యకులు నిన్ను ప్రేమించెదరు. ఇక్కడ మూడు విషయాలు మనం చూస్తుంటున్నాం. నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది. ఈ మాటలు ఎవరు చెప్తున్నారు, ఎవరికి చెప్తున్నారు, ఎక్కడ చెప్తుంటున్నారు? ఈ మాటలు, ఈ సంభాషణ ఎక్కడ జరుగుతుందంటే సొలొమోనుకు సొలొమోను భార్య అయినటువంటి షులోమతి మధ్యలో జరుగుతున్నటువంటి యొక్క సంభాషణ. అది వారు పద్య రూపంలో, గీత రూపంలో రాశారు. రాసి ఇప్పుడు ఆమె తన యొక్క భర్తను గురించి ఈ రీతిగా పొగుడుతూ ఉంటున్నది. అంటే తన భర్తలో ఉన్నటువంటి లక్షణాలను బట్టి ఆమె ఆయనను ఘనపరుస్తూ ఉంటున్నది. ఇక్కడ సొలొమోను ప్రభుయేసు క్రీస్తు వారికి సాదృశ్యమై ఉంటుండగా షులోమతి దేవుని సంఘానికి సాదృశ్యమై ఉంటుంది. అందుకనే సొలొమోను యొక్క గుణగణాలను బట్టి షులోమతి ఏ రీతిగా అయితే మరి పొగడుతూ ఘనపరుస్తూ వచ్చిందో, అలాగే ప్రభునటువంటి యేసుక్రీస్తు వారి యొక్క గుణగణాలను బట్టి ఆయన నమ్మినటువంటి బిడ్డలు, ఆ సంఘము ఆయనను స్తుతిస్తూ వస్తారు, ఘనపరుస్తూ వస్తారు. అందుకనే ఇది చాలా చెప్పే చెప్తూ వచ్చాను. ఇది రూపకలంకారము, ఉపమాలంకారంలో రాయబడినటువంటి యొక్క శ్రేష్టమైనటువంటి పరమగీతము, the song of Salman అంటారు. సాల్మాన్ రాసినటువంటిది. ప్రపంచానికే జ్ఞాని అయినటువంటి ఆయన ఆ జ్ఞానాన్ని ఇందులో పెట్టాడు. ఒక్కొక్క మాట చదువుకుందాం. నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది అంటాడు. ఇప్పుడు తైలము అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే అదొక నూనె. పాత నిబంధన కాలంలో ఈ తైలాన్ని మరి యాజకులైనటువంటి వారు మొట్టమొదటిగా ఆ యొక్క ఆలయాల్లో వారు చేస్తున్నటువంటి యొక్క దేవాలయాల్లో వాటిని ఉపయోగించినటువంటి వారు.
ఆ తదుపరి మరికొన్ని సందర్భాల్లో కొంతమందిని రాజులను అభిషేకించాలన్నప్పుడు ప్రవక్తలు మరి సమూయేలు లాంటి వారు మరి సౌలును అభిషేకించాడు. మొదటి సమూయేలు పది అధ్యాయంలో, పదహారు అధ్యాయంలో దావీదును అభిషేకించాడు. అలాగే ఇది అభిషేక తైలము అభిషేకించబడడానికి, తర్వాత దేవుని యొక్క మందిరంలో ఉపయోగించబడేటటువంటి తైలము లేక నూనెగా మనం పిలువబడుతూ ఉంటున్నది. అయితే ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, నీవు పూసుకొనినటువంటి పరిమళ తైలము పూసుకు పరిమళ సువాసన గలది అంటున్నాడు. నీవు పూసుకొనినటువంటి పరిమళ తైలము అంటున్నాడు. దీనిని మన భాషలో చెప్పుకోవాలంటే సెంట్ అంటారు. సెంట్ మనం ఏం చేస్తాం, చాలామంది యవనస్తులు కానీ కాలేజీకి వెళ్ళేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు, ఆఫీసుకి వెళ్ళేటప్పుడు ఈ దినాల్లో బాగా అది ఫ్యాషన్ అయిపోయింది. ఒక రకమైనటువంటి సెంటు తీసుకొచ్చి బట్టలు కొట్టుకుంటూ ఉంటారు, ముఖాన్ని కొట్టుకుంటారు, తలకు కొట్టుకుంటూ ఉంటారు, ఒళ్ళంతా కొట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వాసన ఉండాలి. బయటికి వెళ్తున్నప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి చెమటాసన రాకూడదు, వాళ్ళు ఉన్నటువంటి దుర్వాసన రాకూడదు. ఏ వాసన రావాలా? మంచి వాసన, సువాసన రావాలి. అందుకని మనం ఏం చేస్తామంటే ఆ సెంటు లేక అలాంటి తైలం పూసుకొని మనం వెళ్తాం. ఇది ఎప్పుడు జరిగింది? ఇప్పుడేదో మనం అనుకుంటున్నాం, మనం ఏదో సెంటు రాసుకుంటున్నామని. దాదాపు కొన్ని వేల సంవత్సరాల ముందటే ఈ మాటలు రాయబడినాయి. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, ప్రతిదానికి బైబిల్ గ్రంథం ఒక ఆధారం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోనండి. సరే, ఇప్పుడు నీవు పూసుకున్న తైలము అంటే ఎవరో తీసుకొచ్చి పూసింది కాదు, ఎక్కడో కొనుక్కున్నటువంటిది కాదు, అది తన స్వతహాగా ఉన్నటువంటి యొక్క తైలము. కాబట్టి అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఒక తైలాన్ని ఆయన తనకు తాను పూసుకుంటూ వచ్చాడు. తైలం అంటే బైబిల్ గ్రంథంలో నూనె దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కనబడుతుంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయనకు మరి పూసినటువంటి తైలం ఏంటంటే పరిశుద్ధాత్మాభిషేకము. అందుకని ఆయన పేరు క్రీస్తు అని పేరు పెట్టాడు, అనగా అభిషిక్తుడు అని అర్థం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మనం చూస్తే ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో ఆ మాటలు మనకు కనబడతాయి. ఆయన క్రీస్తు అనగా అభిషిక్తుడు, అభిషేకించబడి పంపించబడ్డవాడు. కాబట్టి ఇప్పుడు అభిషేకించబడినటువంటి యొక్క మరి ఆ తైలము సువాసన అనగా మంచి వాసన అనే మాట కనబడుతుంటున్నది. అంటే ఆయన ఏ తైలం పోసుకున్నాడు? కొబ్బరి నూనెనా, లేకపోతే ఇంకొక నూనెనా, లేకపోతే సెంటు పోసుకున్నాడా, లేకపోతే ఇంకా వాసన వచ్చినటువంటి వేరే ఏమైనటువంటి నూనె ఏమైనా పోసుకున్నాడా, ఒలివ నూనె పోసుకున్నాడా, ఆయన ఏమి పోసుకున్నాడో చూద్దాం రండి. ఇక్కడ మనము పరిశుద్ధాత్మ అనేటటువంటి యొక్క తైలాన్ని ఆయన అభిషేకించిన తర్వాత ఆ తైలంలో నుండి వచ్చినటువంటి యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు మనం ఇక్కడ చూస్తాము. గలతీ రాసిన పత్రికలో ఆత్మాభిషేకం పొందిన తర్వాత మరి అందులో ఉండేటటువంటి శ్రేష్టమైన లక్షణాల గురించి ఇక్కడ మనం చూస్తుంటున్నాం. చూద్దామండి, గలతీ రాసిన పత్రిక ఐదు అధ్యాయము ఇరవై రెండో వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇది ఆయన పూసుకున్నటువంటి పరిమళ తైలం. ఇది ఎంత సువాసన వచ్చిందో చూద్దాం. ఈ సువాసన ఎంతవరకు వెళ్ళిపోయిందంటే నేడు ప్రపంచం అంతా వెళ్ళిపోయింది ఈ సువాసన. ఏంటేంటివి? ఆయన పూసుకున్నటువంటి తైలము, ఆత్మ ఏంటది? ప్రేమ. ప్రభు అందరినీ ప్రేమించాడు. ఆయన భక్తిహీనులను ప్రేమించాడు, బలహీనులను ప్రేమించాడు, శత్రువులను కూడా ప్రేమించాడు, పేదవారిని ప్రేమించాడు, ధనవంతులను ప్రేమించాడు, విద్య గలవారిని ప్రేమించాడు, విద్య లేని వారిని ప్రేమించాడు, సామాన్యమైన వారిని ప్రేమించాడు, రాజులను ప్రేమించాడు. ఆయన ఎవరిని ప్రేమించలేదనడానికి వీలు లేదు. చిన్నవారిని, యవనస్తులను, వృద్ధులను, స్త్రీలను, పురుషులను అందరూ ప్రేమించినారు. అందుకని ఈ రోజున అందరూ ఆ ప్రభు నమ్ముకుంటున్నారు. రెండో మాట చూద్దామా? ఆయన రెండో మాట చూస్తే సంతోషము. ప్రభుయేసు క్రీస్తు వారిలో సంతోషం ఉన్నది. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ సంతోషపడతారు. మత్తయి సువార్త ఐదు అధ్యాయులు మనం ఎనిమిది అధ్యాయంలో చూస్తే కుష్ఠరోగి వచ్చాడు, కుష్ఠరోగి పోగొట్టుకున్నాడు. పక్షుల వ్యాధి గల వాళ్ళు వచ్చారు, దానిని పోగొట్టుకున్నారు. వాళ్ళకి సంతోషమా కాదా? ఎంతో సంతోషం కదా. అలాగే మరి మార్కు సువార్త ఐదు అధ్యాయంలో దయ్యాల వల్ల కొట్టించుకున్నాడు, వారికి సంతోషమా కాదా? సంతోషమే. అలాగే మరి యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఐదు వేల మందికి భోజనం పెట్టాడు కదా, ఆహారం పెట్టాడు కదా, వాడికి సంతోషం కదా, సంతోషమే. అలాగే మరి యోహాను సువార్త రెండో అధ్యాయంలో మరి వారి ద్రాక్షరసం అయిపోయినప్పుడు నీళ్ళను ద్రాక్షరసం మార్చాడు కదా, సంతోషం కదా. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరుడా, ఆయన పూసుకున్నటువంటి యొక్క తైలము సంతోషము, అది వ్యాపించింది, సువాసనగా వ్యాపించి వందలాది వేలాది లక్షలాది ప్రజలు నేటి వరకు ఆయన దగ్గరికి వెళుతూ వస్తుంటున్నారు. అందుకని ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మూడవది ఏముంది? సమాధానము అంటున్నాడు. ప్రభుయేసు క్రీస్తు వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సమాధానం అయిపోయింది. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఆయన శిష్యులే సముద్రంలో ప్ర ప్రయాణం చేస్తుంటున్నారు. భయంకరమైన తుఫాను వచ్చింది, సమాధానం పోయింది, కేకలు వేస్తుంటున్నారు, అయ్యో మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అనుకుంటున్నాడు. ఆ సమయంలో ప్రభు వెళ్ళాడు, తుఫాను ఆఫ్ చేశాడు, మరి ఆ యొక్క సముద్రాలలో తగ్గించేశాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. వాళ్ళ సమాధానమా కాదా? ఎంతో సమాధానం వచ్చింది. అలాగే మరియా మార్తలు వాళ్ళ యొక్క తమ్ముడు చనిపోయిన ఏడుస్తూ ఉంటున్నారు. యోహాను సువార్త పదకొండు అధ్యాయంలో ప్రభు ఇంటికి వెళ్ళాడు, వాడు కుమార్ వాళ్ళ తమ్ముడిని బ్రతికించారు. సమాధానమా కాదా? మరి అలాగనే సమరయ పట్టణంలోకి వెళ్ళాడు. యోహాను సువార్త నాలుగు అధ్యాయంలో వారి జీవితాలన్నీ మారిపోయినాయి. సమాధానమా కాదా? యోహాను సువార్త ఎనిమిది అధ్యాయంలో పాపాత్మురాలైనటువంటి స్త్రీ పట్టబడి రాళ్లతో కొట్టబడే యొక్క పరిస్థితి వచ్చినప్పుడు ప్రభు ఆమెను క్షమించి పంపించాడు సమాధానముగా. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎంత సమాధానం ఆయన దగ్గర ఉన్నది. ఆ సమాధానం పొందకుండా, ఆ సంతోషం పొందకుండా పరమగీతము నాకు అర్థమైనట్లు అన్నట్లుగా ఏదేదో మాట్లాడుతున్నారు కదా, అందుకొరకే మీకు ఈ మాటలు చెప్తుంటున్నాను. తర్వాత చూద్దారండి, దీర్ఘశాంతం. ఆయన ఎంత దీర్ఘశాంతం గలవాడంటే అక్కడ ఉన్నటువంటి శాస్త్రాలు రాసేవాళ్ళు, మరి స్వనీతి పరులైనటువంటి పరిసయ్యులు ఆయన మీద తప్పు పట్టాలని అడుగడుగునా వెంబడిస్తుండేవాడు, అడుగడుగునా బాధ పెడుతూ ఉండేవాడు, అడుగడుగునా ప్రశ్నిస్తుండేవాడు. ఆఖరికి ఎన్నో విధాలైనటువంటి నిందలు మోపేశారు, అనరాని మాటలు అంటూ వచ్చారు. మరణం వరకు కూడా ఆయన ఎంత దీర్ఘశాంతముగా వాళ్ళని క్షమిస్తూ వచ్చాడు. ఈ లక్షణాలు ఏ దేవుళ్ళైనా ఉన్నాయా? ఏ గ్రంథాల్లో ఉన్నాయో చెప్పండి మీరు. ఎక్కడ పరమగీతము, ఎక్కడ మిగతా గ్రంథాలు? అది అర్థం చేసుకోలేకుండా పరమగీతము కదిలాడితే చాలు పరమగీతం చదవండి, స్త్రీలారా పరమగీతం చదవండి, పురుషులారా పరమగీతం చదవండి, అప్పుడు మీరు ఆ దేవుడు నమ్ముకుంటారో లేదో. ఏముంది పరమగీతములో? అంత పరసంబంధమైన లక్షణాలే ఉంటాయి. బుర్ర ఉండాలా అర్థం చేసుకోవడానికి, లోన పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలా, అప్పుడు నీకు అర్థమైపోతుంది. ఆ తర్వాత చూడండి, దయాళత్వం. ఎంత దయగలవాడంటే చిన్నపిల్లల దగ్గరికి వస్తే ఎత్తుకునేవాడు, ముద్దు పెట్టుకునేవాడు, కౌగులించుకునేవాడు. ఎవరైనా సరే ఏ బాధలో ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు, దయ చూపించేటటువంటి వాడు. ఎన్ని రకాలైనటువంటి దయాగుణాలు ఆయన ఉన్నాయి, ప్రతి వారి మీద కరుణ చూపించేవాడు. అయ్యో మూడు దినాల నుంచి నా దగ్గర ఉన్నారే, వీళ్ళకి ఆహారం లేకపోతే ఎట్లని ఆహారం పెట్టినటువంటి వాడు. ఇది ఆయనలో పోసుకున్నటువంటి తైలము, తైలాభిషేకం. అది అది వ్యాపిస్తూ వచ్చింది ప్రపంచమంతా కూడా. తర్వాత చూడండి ఇంకేముందో, మంచితనం. మంచితనం అంటే ఏంటి? ఎప్పుడైనా సరే ఆయన జీవితంలో ముప్పై మూడున్నర సంవత్సరం జీవిస్తే ఒక్క చెడ్డ కార్యం చేసినట్లేదు, ఒక్క చెడ్డ మాట మాట్లాడినట్లేదు, ఒక చెడు చూపు చూపినట్టు కానీ, చెడు వెనికినట్టు కానీ ఏది కూడా ఆయనలో లేనే లేదు. ప్రతిదీ మంచిదిగా చేశాడు, బాగుగా చేశాడు, ఎక్కడైనా చెడగొట్టలేదు. ఆయన అడుగుపెట్టినటువంటి జీవితాలు మారిపోతూ వస్తున్నాయి, కుటుంబాలు మారిపోతూ వచ్చినది. ఎక్కడ చూసినా మంచితనం అక్కడ కనబడుతూ వచ్చింది. తర్వాత విశ్వాసము. ఎంత విశ్వాసం ఆయనకున్నదంటే ఎంతమంది ఎన్ని మాటలన్నా సరే, ఎన్ని రకాలైనటువంటి దోష ద్వేషణాలు చేసినా సరే, ఎన్ని రకాల నిందలు అవమానపరిచినా సరే బలమైనటువంటి విశ్వాసం కలిగిన వాడు. తుఫాను వచ్చినా, సముద్రాలు పొంగుతున్నా, రెండు వేల దయ్యాలు ఎదురొచ్చినా, భయంకరమైన కుష్ఠవ్యాధులు ఎదురొచ్చినా ఎక్కడ ఆయన విశ్వాసాన్ని కోల్పోలా.
అందుకనే ఆయన పూసుకున్న పరిమళ తైలము సువాసనతోటి అనేక మంది ప్రజలు ఆయన దగ్గరికి వస్తూ వచ్చారు. అంతేనా? ఇంకేముంది చూద్దారండి. సాత్వికం అనే మాట కనబడుతుంది. సాత్వికం అంటే ఎంత ఓపికతో బోధించేవాడు. శిష్యులు శిష్యులు చెప్తుంటే అర్థమయ్యేది కాదు, ఉపమాన రీతిగా చెప్తుండేవాడు. అయితే మళ్ళీ దగ్గర పిలిపించేవాడు, అర్థమయ్యే రీతిగా సాత్వికంగా నెమ్మదిగా విధేయతోటి చెప్తూ ఉండేవాడు. తను తను తగ్గించుకునేవాడు. ఒకనొక సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ పాదాలు కడిగి, మీరు కూడా ఈ రీతిగా సాత్వికులు అవ్వాలా, దీనులు కావాలా, తగ్గించుకోవాలని ఆయనతో చెప్పినటువంటి వాడు. సాత్వికం అంటే ఎంత ఎన్ని రకాల పరిస్థితులు వచ్చినప్పటికి కూడా నా ప్రియమైన సోదరి సోదరులారా, అన్ని పరిస్థితులను ఆయన ఎదుర్కొన్నటువంటి వాడు సాత్వికుడు. ఆ తర్వాత ఆ తర్వాత మనము చూసినట్లయితే ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం అంటే ఏమిటి? దేనిని ఆయన ఆశించలేదు. ఆయన ఒకే మాట అన్నాడు మత్తయి సువార్తలో, ఆయన ఎనిమిది అధ్యాయంలో ఒక మాట అంటూ వచ్చాడు తొమ్మిదిలో, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, మనిషి కుమారునికి తలవాల్చుటకైనాను స్థలము లేదు. ఆయనకి ఏ ఆశ లేదు. ధనము కానీ, మరి పెద్ద బిల్డింగ్లు కానీ, లేక ఆస్తులు కానీ, లేకపోతే బంగారు వస్త్రాలు కానీ, లేకపోతే కిరీటాలు కానీ, లేకపోతే పట్టు వస్త్రాలు కానీ ఆయన ఏది ఆశించలేదు. ఒక సామాన్య వ్యక్తిగా జీవించాడు. అరణ్యానికి వెళ్ళిపోయేవాడు, అక్కడ ప్రార్థన చేసుకునేవాడు, కొండలకు వెళ్ళేవాడు, అక్కడ ప్రేయర్ చేసుకునేవాడు, ప్రజల మధ్యలో జీవిస్తూ వచ్చాడు. ఆయనకి ఏ ఆశ లేదు. ఎంతోమంది స్త్రీలు ఆయన చుట్టూ ఉండేవాడు. ఏ స్త్రీ వైపు తన ఆశను ఎప్పుడు చూపించినవాడు కాదు ఆయన. కాబట్టి ఇదంతా గురించి మనం అర్థం చేసుకున్నది ఏంటంటే, నీవు పూసుకొనినటువంటి పరిమళ తైలం అనగా పరిశుద్ధాత్మ నిన్ను అభిషేకించినటువంటి ఆ తైలము ఈ శ్రేష్టమైనటువంటి యొక్క వాటి ద్వారా ప్రపంచాన్ని మొత్తానికి వ్యాపింపజేసి ఆ సువాసనకి యవనస్తులేమి, వృద్ధులేమి, పెద్దలేమి, చిన్నలేమి, పెద్ద అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని భాషల వారు, ప్రపంచంలో ఉన్న వారు అందరూ కూడా ప్రభువుని నమ్ముకుంటుంటే అంత గొప్ప ప్రభువుని విడిచిపెట్టేసేసి ఆ గ్రంథాన్ని నువ్వు విమర్శిస్తున్నావా నా ప్రియమైన సోదరుడా, స్నేహితుడా? అర్థం కాకపోతే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. అంతేగాని అందులో ఏదో తప్పున్నది, నేను చెప్తున్నాను చూడండి, అది ఉంది ఇది ఉందని అంటున్నారు కదా. మీరే చెప్పారు కదా మాకు లైన్ బై లైన్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాడు కదా. నేను లైన్ బై లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంటే ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ ఎక్కడ పోయినారో అంతే లేదు. మొదట్లో కామెంట్లు అందరూ వచ్చారు, అడిగారు, అట్లా కాదు ఇట్లా చెప్పాలి, ఇట్లా చెప్పాలి, ఇట్లా చెప్పాలని అడిగారు. అందుకనే మీకు అర్థమయ్యే రీతిగా లైన్ బై లైన్ చెప్తానని చెప్పాను. కానీ మొదట వచ్చినటువంటి కామెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడికి వెళ్ళినారో అంతే లేదు, ఇప్పుడు రావటం లేదు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది విషయం అంతా కూడా. ఇంకా ఎనిమిది అధ్యాయాలు చెప్తే అసలు తట్టుకోగలరా మీరు?
అయినా విడిచిపెట్టను. ఎనిమిది అధ్యాయాలు లైన్ బై లైన్ చెప్తాను. అప్పుడు కానీ మీకు దైవ గ్రంథం ఒకటే బైబిల్ గ్రంథం అనేది మీకు తెలుస్తుంది. ఇటు అనుభవంలోకి మనం అందరూ కూడా నడిపించుగాక. ఈ యొక్క మాటలు విన్న మీరందరూ కూడా విశ్వాసంలో ఉండండి. వాళ్ళ మాటలు వీటి మీ విశ్వాసం పోగొట్టుకోవద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచండి. ముందు కొనసాగుతూ వద్దాం. ప్రభు మీ అందరికీ తోడైండి, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.